స్తోత్రం. ఈ రాత్రి ఒక ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచుతాను. జాగ్రత్త, దేవుని వాక్యాన్ని వినాలి. మనసు బాగుంటే మంచి మనసుతో చేసే ప్రార్థన దేవుడు వింటాడు. ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్ కదా, ఉపవాస ప్రార్థన కదా. ఏ మనసుతో మీరు ప్రార్థిస్తున్నారు? మీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి. జవాబు వస్తుందని ఎదురు చూడాలి. మంచి మనసులు చేసే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. మార్పు చెంది, మారు మనసు పొంది, రక్షణ పొంది కార్చిన కన్నీళ్లను దేవుడు తుడవకుండా ఉండడు, చూడకుండా ఉండడు, మాట్లాడకుండా ఉండడు. అర్థమైంది? అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికంగా ఇవ్వగలిగిన దేవుడు మన దేవుడు. అది ఇస్తాడని మీరు నమ్మాలి. స్తోత్రం. కాబట్టి రాత్రి ఒక 2-3 రిఫరెన్స్ ఇస్తాను, నేను చూపిస్తాను. 143వ కీర్తనలో 8 వచనం చదవండి. కీర్తనకారుడైన దావీదు గారు ఒక చక్కని మాట తెలియజేస్తున్నాడు.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఈ మాట చూడండి, నీ హృదయం బాగుండి ఏమనాలి? నీ అందు నేనేముంచాను?
నమ్మిక.
వీళ్ళని వాళ్ళని ఇంతవరకు నమ్మారు, ఇప్పుడు ఆయన అందు నమ్మిక ఉంచాడు. స్తోత్రం. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, వాడిని నమ్మకండి. ఎవరు నమ్మాలి మనము? యేసయ్యనే నమ్మాలి. యేసుని నమ్మిన వారిని ఎవరు దేవుడు తక్కువ చేయడు. అందుకు ఆయన అంటాడు, దావీదు, అర్థమైంది, యూదా దేశాన్ని పరిపాలించిన మహారాజు, 40 సంవత్సరాలు ఎడతెరుపు లేకుండా దేశాన్ని పాలించిన రాజు అంటున్న మాట ఏంటంటే, రాజులు తలుచుకుంటే దెబ్బలకి ఏమైనా కొదువా అనుకుంటాం, కానీ రాజుల్ని కానీ పెద్దల్ని కానీ ఆయన కిందనున్న అనుసరులు ఆయన నమ్మలేదు. తన బిడ్డల్ని కూడా ఆయన నమ్మల, కొడుకుల్ని కానీ బిడ్డల్ని కానీ ఆయన నమ్మకుండా ఎవరు నమ్ముతున్నాడు? యేసయ్యని. స్తోత్రం. ఈ రాత్రి నీ నమ్మకం ఎవరి మీద? ఎవరి మీద మీరు నమ్మకం ఉంచారు?
నిన్ను కన్న దేవుని మీదే నమ్ము, విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు, నీ ప్రార్థన వింటాడు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి, నమ్ముతున్నావు బాగానే ఉంది, నమ్మిక ఉంచు. ఈ రాత్రి నమ్మిక ఉంచు. ఉద్యోగం వస్తుందని నమ్మిక ఉంచు. అర్థమైంది? ఎగ్జామ్ పాస్ అవుతానని నమ్మిక ఉంచు. నేను బాగా సెలెక్ట్ అవుతానని నమ్మిక ఉంచు. నేను మంచిగా ఉంటాను నమ్మిక ఉంచు. నాకు మంచి ఆరోగ్యం ఉంటుందని నమ్మిక ఉంచు. ఆ నమ్మిక ఉంది కాబట్టి ఇలా నేను కూడా ఉండగలుగుతున్నా. మరి దేవుని బిడ్డలారా గమనించండి. ఆ మాట చదువమ్మ, మరోసారి చదువున్న మాట
నీ యందు నేను నమ్మిక ఉంచి
చూడండి. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము.
ఆమేన్, హల్లెలూయా. ఎంత చక్కని మాట. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపా వార్త నాకు. చూసారు, ఉదయం లేవగానే ఈ మాటలు ఆ మాటలు ఆ మాటలు వినకంటే ఏ వార్త వినాలి? కృపావార్త. వార్త అంటే తెలుగుదేశం వార్త, వైఎస్ఆర్సీపీ వార్త కాదు. ఏ వార్త? ఏసయ్య వార్త, కృపావార్త. దావీదు అంటున్నాడు, ఆయన రాజు అయినప్పటికీ అర్థమైందా, బోళ్ళు వార్తలు ఆయన వినాలి. ఆయన రాజుగారు కదా, ఆయన మీద బోళ్ళు వస్తూ ఉంటాయి. అందుకే ఆయన అంటున్నాడు, ఈ వార్తలు నాకు వద్దు, ముందు నీ వార్త నేను వినాలి. నీ వార్త ఎప్పుడైతే వింటానో నాకు నెమ్మది, నాకు శాంతి, నాకు సమాధానం, నాకు ఆరోగ్యం, ఇవన్నీ కావాలంటే నీ కృపావార్త ఉదయమున నాకేం చేయాలి? ఎవరు అడుగుతున్నారు మీరు? ఉదయం లేచి ఏమి వింటున్నారు? అందుకే లేచి లేవగానే ప్రార్థన చేస్తా, చాలాసేపు చేస్తాను ప్రార్థనలు. నా కోసం చేసుకుంటాను, మీ అందరి కోసం చేస్తాను, దేశం రాష్ట్రం కోసం చేస్తాను. అంతా అయిపోయిన తర్వాత వచ్చి నేను హాల్లో కూర్చొని నేనేం చేస్తాను మీకు తెలుసా? టీవీలో వాక్యం వేసి వింటా, వాగ్దానాలు వింటాను. ఈ వాగ్దానాలు ఎప్పుడైతే మేము వింటామో అప్పుడు నాకు ఆనందంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. తెల్లవారి లెగగానే చేసే పని అదే. అందుకు దావీదు అంటున్నాడు, నీ కృపావార్త నాకు వినిపింపచ్చు. ఎంతమంది కృపావార్త గురించి ఎదురు చూస్తున్నారు? దేవుని వాక్యం గురించి ఎదురు చూస్తున్నారు. ఉదయం లెగుస్తారు, దేవుని వాక్యం చదవరు, బైబిల్ చదవరు, కృపావార్త వినకుండా. సార్ నీ సంగతి ఉందయ్యా, లేకగానే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోవడము, లేకపోతే లోక వార్తలు వినడము, ఏదేదో చేస్తారు. కానీ ఉదయం లేవగానే నీకు ఆరోగ్యం ఇచ్చేది, బలం ఇచ్చేది, జ్ఞానం ఇచ్చేది, జ్ఞాపశక్తి ఇచ్చేది వాక్యం. లేచి లేకగానే ప్రార్థించి బైబిల్ తెరవండి, కృపావార్త చదవండి. మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్త, ఇది కృపావార్త. యేసయ్య మాతో చెప్పాడు. ఈ వార్త మనం విని బయటికి వెళ్తే నువ్వు ఎక్కడికి వెళ్ళినా జయమే, ఎక్కడికి వెళ్ళినా జయమే. అందుకని ఈ కృపావార్త మనం విని నీ యొక్క సబ్జెక్ట్ చదువు, నీ క్లాస్ బుక్స్ చదువు, నువ్వేం చేయాలని ముందలా చేయి. ఇది చేయం మనం ముందు అక్కడ పక్కన బైబిల్ పడేసి ముందర వాటిని చూస్తే మరి జ్ఞానం ఎవరు ఇవ్వాలి? ఏమంటే జ్ఞానం ఎవరు ఇవ్వాలి? అందుకే మోకరించి ప్రార్థించి ఒక 2-3 అధ్యాయాలు చదివి అందులో ఏం రాయబడి దేవుడు ఏం మాట్లాడాడు, దేవుని మీద ఆనుకుని ఆధారపడి నువ్వు చదువు. నీకు రాని సబ్జెక్ట్ అంతా వచ్చునుగాక, వస్తుంది. అది జటిలమైనది, కఠినమైనది, దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకంటాడు దావీదు, నేను నీ అందు ఏముంచాను? నమ్మిక ఉంచున్నాను. ఉదయమున నీ కృపావార్త నాకు స్తోత్రం. ఉదయమున ఆయన కృపా వార్త అట నాకు వినిపించిన ఆయన విన్న తర్వాత నేను రాజ్యరికం చేస్తాను, పరిపాలన చేస్తాను, రాజు కుర్చీలో కూర్చుంటా, అందరికీ న్యాయం చేస్తా, ఇది వినకుండా ఇది నేను చేయను అని చెప్పి కీర్తనకారుడైన దావీదు యూదదాసాన్ని పరిపాలన రాజు ఆయన ఏం చేస్తున్నాడు? కృపావార్త వినిపించు, అప్పుడు నేను నా సింహాసనం మీద నేను కూర్చుంటాను, ప్రజలకి పరిపాలన చేస్తా. అందుకే దావీదు పరిపాలన బాగుంది. స్తోత్రం. దేవుని మీద ఆనుకున్నాడు, ఆధారపడ్డాడు, కృపావార్త విని వెళ్ళి ప్రజలందరికీ న్యాయము తీరుస్తున్నాడు. మీరు కూడా ఈరోజు నేర్చుకోండి, నమ్మిక ఉంచండి ఆయనందు. ఒకటి. రెండోది, ఉదయం లేవగానే ఏం చేయాలి? ఆయన కృపావార్త వినిపించున ఆయన అడిగి వాక్యాన్ని చదవండి. రెండు. తర్వాత ఏంటి?
నీ వైపు నా మనసు నేను
నీ వైపు నా మనసు.
ఎత్తుకొను.
హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యం. నీ వైపు, ఎవరి వైపు? నీ వైపు నా మనసు ఎత్తుకొనుచున్నాను. స్తోత్రం. నీ మనసు ఎవరి వైపు ఎత్తాలి? ఇటు అటు కాదు, లోకం వైపు కాదు, ప్రభు అన్నాడు, ద్వి మనస్సులను నేను ద్వేషించుచున్నాను. ద్వి మనసు అంటే రెండు మనసులు. ఈ రెండు మనసులు కలిగిన వాళ్ళు ఆశీర్వదించాడు. అందుకే ఏకాత్మ ఏక మనస్సు కావాలి. ఒకే మనసుతో నువ్వు దేవుని మీద ఆనుకుంటే, ఆధారపడితే, ఆయన కృపావార్త వింటే దేవుడు నువ్వు అడిగింది ఇస్తాడు. హల్లెలూయా. మరోసారి అన్నమాట,
నీ వైపు నా మనసు.
నీ వైపు చెప్పండి. ఇక్కడ నీవంటే ఎవరు? యేసయ్య వైపు. ఎవరికైనా అప్పు అడుగుతాం, ఉదయాన్నే వెళ్తాం, ఆడిస్తాడప్పుడు వాడి వైపే చూస్తూ ఉంటాం, కానీ అక్కడి నుంచి రాదు. ఆడికి ఈడికి అడిగే ముందు ముందు ఆయన వైపు చూడు. నేను అదే చేస్తా. ఈరోజు డయాలసిస్ అంటే రేపు నిన్న నేను వైపు చూడు, ఆయన వైపే చూస్తా. రేపు నేను డయాలసిస్కి వెళ్ళాలి, నాకు 3000 రూపాయలు డయాలసిస్ కావాలి. ఒకసారి ప్రభు వైపు చూస్తా. చూడగానే ఒక మార్గం దేవుడు తెరుస్తాడు, ఓ అద్భుతం జరిగిపోద్ది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఏనాడు ఏ రోజు ఏది తక్కువ చేయడు దేవుడు. నా చేతి నుండి ఏదో ఎంతో కొంత ఇస్తూనే ఉంటాడు. దేవుడు తక్కువ చేయడు, లేమి రానివ్వడు. అందుకు నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను. స్తోత్రం. ఒకటోది ఆయనను నమ్మిక ఉంచాలి. రెండోది ఉదయమున నీ కృపావార్త నేను వినిపించు వినాలి. రెండు. మూడోది నీ వైపు నా మనసును ఎత్తుకొనుచున్నాను. స్తోత్రం. అందుకే ఆయన వైపు మీరు ఎప్పుడైతే మీ మనసును ఉంచుతారో మీ మనసుకు నెమ్మది, శాంతి, సమాధానం, అర్థమైందా?
నేను నడవలసిన
ఆనందం, ఆరోగ్యం, డౌట్ రానివ్వకండి. మనసు నిబ్బరంగా ఉంటుంది. స్తోత్రం. ఈ మనసు దేవునికి ఎప్పుడైతే ఇచ్చేసి ఆయన వైపు చూస్తాడో ఎంత ధైర్యంగా ఉంటుందో తెలుసా మీరు. తర్వాత చదవండి, ఏముంది?
నేను నడవలసిన మార్గము నాకు
నేను నడవలసిన మార్గమును నాకు తెలియజేయము.
తెలియజేయు. యెహోవా, నేను నిన్ను మరుగుజొచ్చి.
చాలు చాలమ్మ చాలు. ఎందుకంటే నాలుగోది, నేను నడవలసిన మార్గం నన్ను నడవజేస్తావు. స్తోత్రం. నువ్వు ఎటు నడవాలో తెలియదు, ఎటు పోవాలో తెలియదు, నీ గమ్యం ఏంటో తెలియదు, నీకే ఉద్యోగం కావాలో నీకు తెలియదు, కానీ నువ్వు అనుకున్నది దేవుడిస్తాడు.
దేవుడు చేస్తాడు. అందుకే నీ మార్గం ఆయనకు అప్పగించు. అందుకే నా మార్గమును నాకు నడవలసిన త్రోవను నాకు తెలియజేయను ఆయన. ఇలా నువ్వు చేయగలిగితే దావీదు వలె నువ్వు రాజు అయిపోతావేమో, అధికారి అయిపోతావేమో, ఒక పెద్ద కంపెనీకి CEO అయిపోతావేమో, ఓ స్కూల్లో పెద్ద హెచ్ఎం అయిపోతావేమో తెలియదు. ఆలోచించండి. మన మనసులు బాగుండి చక్కగా ఉండగలిగితే, కీర్తనకారుడు దావీదు 143వ కీర్తన 8 వచనంలో ఉన్న మాటలు నీ నా జీవితంలో దేవుడు జరిగించునుగాక, అవునుగాక. నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలం చేయి. ఎప్పుడు చేస్తాడు, ఎలా చేస్తాడో చూద్దామా? ఆయన వైపు నీ మనసు ఎత్తుకుంటే, నువ్వు నమ్మిక ఉంచితే, కృపావార్త రోజు వింటే, ఏమండి, నీ మార్గం ఆయన వైపు అప్పగిస్తే నువ్వు ఎలా నడవాలో ఆయన చెప్తాడు. చెప్పడమే కాకుండా చూడండి, 12వ కీర్తన, కీర్తన 12 12 12వ కీర్తన 2వ వచనం చూడండి. 12వ కీర్తన 2వ వచనం చదవండి. 12వ కీర్తన 2వ వచనం.
అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు,
అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై.
మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
అది ఇక్కడ దావీదు ఏమన్నాడు తెలుసా? మోసకరమైన మనసు. ఏ మనసు? ఒకళ్ళు ఉందేమో చూసుకోండి. ఎవరినైనా మోసం చేస్తున్నావా? మోసం చేస్తూ మోసపోతున్నావా? దావీదు మహారాజే మాట చెప్తున్నాడు. మోసకరమైన మనసు గలవారై అబద్ధములాడతారు, ఇచ్చకపు మాటలు పెదవులతో చూరు పలుకుతున్నారు. అందుకే మోసకరమైన మనసు ఉంటుంది. అందుకే మనసు మారాలి. మారు మనసు అన్నాడు. మారు మనసు, మారు మను కాదు. భార్య చనిపోతే చేసుకోవచ్చు, భర్త చనిపోతే మరో పెళ్లి చేసుకోవచ్చు. భార్య ఉంటుండగా మరో పెళ్లి చేయకూడదు, మరో మను వాడకూడదు. భార్య లేదు చేసుకోండి, భర్త లేడు చేసుకోవచ్చు. వాక్యంలో ఉంది, బైబిల్ చెప్తుంది. అందుకే మోసకరమైన మనసు ఉందా పరిశీలన చేస్తుందా, నీ ప్రార్థన జవాబు వస్తుంది. చిన్న చిన్న మాటలకి అబద్ధాలు, చిన్న చిన్న మాటలు కూడా అబద్ధాలు ఆడి ఊరికి ప్రార్థన చేస్తూ ఉంటాం.
అబద్ధాలాడు పెదవులు దేవునికి హేయములు, ఆయన వినడు. బింకములాడు నాలుకను ఆయన కోసివేయను. ఎంత భయం అండి. అందుకే మోసకరమైన మనసుల నుండి వచ్చే ప్రార్థన దేవుడు వినడు. వింటాడా? అందుకే ఎలా ఉందో చూసుకోండి మనసు. ఈ మోసకరమైన మనసు మన జీవితాన్ని కృంగదీస్తుంది, చింతలోకి తీసుకెళ్తుంది, బాధలోకి తీసుకుని వెళ్ళిపోద్ది, కష్టాల్లో తీసుకెళ్ళిపోద్ది. ఆలోచించండి. ఆలోచిస్తున్నారా? 143లో 8లో ఆ మాట ఉంది, 12:2లో ఏ మాట ఉంది కీర్తనలో. మోసకరమైన మనసు. చాలామందికి మోసపూరితమైన మైండ్, మనసు ఉంటే మీ ప్రార్థనకు జవాబు రాదండి. ఎంత ఏడవండి, ఎంత కన్నీళ్ళు కార్చండి, ఎంత దుఃఖపడండి. అందుకే మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము. అది రోమా 12:2లో ఆ మాట ఉంటుంది. మనసు మారి, మనసు మారి, ఆ మారిన మనసును ప్రార్థన చేయి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఉందా? 12:2లో ఏమన్నాడు కీర్తన 12:2లో? చదవండి మరోసారి.
అందరూ ఒకరితో ఒకరు
అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుతూనే ఉన్నారు.
మోసకరమైన మనస్సు
మోసకరమైన మనసు కలిగి చూడు, ఇచ్చకములాడు పెదవులతో.
ఇచ్చకములాడు పెదవులతో
అది
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటిని బింకములాడు నాలుకలన్నిటినీ త్రోసివేయును.
అమ్మో ఎంత భయం అండి. ఈ మోసకరమైన మనసుల నుంచి విచ్చకము మాట వస్తుంది, మోసం మాటలు వస్తాయి, అబద్ధాలు వస్తాయి. జాగ్రత్త, జాగ్రత్త. ఉపవాస ప్రార్థనలు ఇవన్నీ సరి చేసుకోవాలి. నువ్వు ఒంటరిగా ప్రార్థిస్తే నీ ప్రార్థన వింటాడు. ఎక్కడ తప్పిపోతున్నావో జాగ్రత్త, ఎక్కడ మోసం చేస్తున్నావో జాగ్రత్త. అర్థమైందా? మోసయుక్తమైన మనస్సు ఇది మోసం చేస్తుంది. అందుకే నీ మనసు ఎలా ఉంది రాత్రి దిద్దుకో, సరితీసుకో, కడుక్కో. తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్పకండి, భర్తకు భార్య చెప్పకండి, భర్తకు భార్య చెప్పొద్దు, భార్యకు భర్త చెప్పకూడదు. అబద్ధాలు ఆడవద్దు. మోసయుక్తమైన మనసు జాగ్రత్త. కింద దేవుడు అన్నాడు, దానికి నాలుగు దాన్ని ఏం చేస్తాడట?
బింకములాడు నాలుకలు
నాలుకే కోసేస్తాడట. ఎంత భయం! నేనల్లా కీర్తనకారుడు దావీదు గారు అంటున్నారు. దేవుడి చేత పలికించాడు. అందుకే దావీదు వర్ధిల్లాడు, సౌలు రాలిపోయాడు. దావీదు రోజు రోజుకు వర్ధిల్లాడు, సౌలు క్షీణించిపోయాడు. మోసం, మోసం, దగ, బింకములాడే నాలుకలు. జాగ్రత్త. పిల్లలు ఎదుగుతున్నారు కాబట్టి పై పైకి మీరు పైకి వెళ్ళాలి కాబట్టి, ఉన్న స్థితికి వెళ్ళాలి కాబట్టి నీ నోరు కంట్రోల్లో ఉంచు. నీ మాటలు కొద్దిగా ఉండవలేను. జాగ్రత్త. ఇది వాక్యం, నా మాటలు కావు. అందుకే దావీదు అన్నాడు, నా మనసును నెత్తుకొనుచున్నాను, నీ యందు నమ్మిక ఉంచున్నాను, నా మార్గం ఎటేలో నాకు తెలియజేయ నాయన అని రాజుగారు అడుగుతున్నారు. అందుకు నువ్వు ఎటెళ్ళాలో దేవుణ్ణి అడుగు, నమ్మిక ఉంచు, ప్రార్థించు. మరో మాట కూడా చెప్తా, మోసకరమైన మనస్సు. రెండోది 13వ అధ్యాయం కీర్తనలు 2వ వచనం చదవండి, ఏముంది?
ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతా దుఃఖాక్రాంతుడనై ఉందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
ఏమండి
13:2.
13:2 చదవండి.
ఎంతవరకు నా మనసులో నేను
అది అంటే చింతపడే మనసు. చూడండి, చింత ఎవరికి? మానవేదన ఎవరికి? ఎందుకు చింత? మీ చింత యావత్తు నా మీద అన్నాడు.
లేదు.
దేవుడు ఇస్తాడు, నమ్మండి. జ్ఞానం ఇస్తాడు, తెలివి ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు. చాలామందికి ఎప్పుడు చింతే. ప్రభు అన్నాడు, మీ చింత యావత్తు
ఆయన మీద
పేతురు కూడా రాస్తాడు, యేసయ్య రాశాడు. ఎందుకు చింత? 24 గంటలు చింతలో ఉంటే లేనిపోని రోగాలు వస్తాయి, జాగ్రత్త. దావీదు అంటున్నాడు, చింతించే మనసు అట. ఈ చింతించే మనసున్న ప్రమాదమే. దానివల్ల లో బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, హై బీపీ వస్తుంది.
షుగర్.
ఎవరి కోసమైనా చింతిస్తున్నావా? భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, తల్లిదండ్రులు బిడ్డల కోసం, అనేక విషయంలో చింతించుతుంటారు. ఈ చింత యావత్తు ఆయన మీద వేయండి. దావీదే ఆయన మీద వేస్తున్నాడు, రాజుగారే ఆయన మీద వేస్తున్నాడు. ఆయనకు డబ్బు ఉంది, ధనం ఉంది, బలగం ఉంది, భోగభాగ్యాలు ఉన్న రాజ్యం ఆయనదే. ఆయన కూడా మనసులో చింత ఉంది. ఆ చింత కూడా తీసే ప్రభు అని అడుగుతున్నాడు. అందుకని చింతించే మనసు వద్దు. చింతించే మనసు ఉంటే కృంగిపోతాం. మంచోళ్ళైనా బాగా కృంగిపోయి పాడైపోతారు. ఆ ముఖంలో కళ ఉండదు, ఆనందం ఉండదు. చింత చింత చింత. కాబట్టి ఈ రాత్రి కీర్తనకారుడు దావీదు 143వ కీర్తన 8 వచనం ద్వారా మాట్లాడారు. ఏమని
నేను నడవలసిన
అమ్మా? మొదటి మాట ఏం చెప్పా?
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
నమ్మిక ఉంచాను, ఉదయమున
ఉదయమున నీ
నీ కృపావర్త
నీ కృపావార్త నాకు వినిపింపచేయము, నీ వైపు నా మనసు ఎత్తుకొనుచున్నాను,
కృపావర్తనను నాకు నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను. నేను నడవలసిన మార్గము నాకు
నడవలసిన మార్గము.
మార్గం నాకు తెలియజేయి.
తెలియజేయి.
స్తోత్రం. ఎంత చక్కటి ప్రార్థన ఇది. ఇది ప్రార్థన దావీదు చేస్తున్నాడు. నువ్వు కూడా రోజు ఈ ప్రార్థన చేయి. 12:2 ఏం చెప్పాను? మోసయుక్తమైన మనస్సు, అది మార్చుకోండి.
అబద్ధం ఆడుతున్నారు.
అది మార్చుకుంటే చాలా బాగుంటారు. అప్పుడు మీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడండి, ఖచ్చితంగా ఇస్తాడు.
హల్లెలూయా.
చాలాసార్లు మనసేం బాగాలేదు అంటుంటారు. మనసేం బాగాలేదు. మనసు బాగాలేకపోతే ఎక్కడికి వెళ్ళాలి? చూడండి, యెషయా 26:3, యెషయా గ్రంథం
ఎవని మనస్సు అదేనా?
తీయండి, తీయండి, అదే తీయండి, 26:3 వచనం.
ఎవని మనస్సు నీ మీద
ఇప్పుడు ఏం చేయాలి? ఎంతమంది ఇక్కడ ఉన్నావు? నీ మనసు, నా మనసు, మన మనసు. ఎవని మనసు నీ మీద ఆధారపడినో
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు.
వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదువు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం
ఏలయనగా ఆయన నీ అందు అది ఎవని మనసు నీ మీద ఆనుకొనును.
విశ్వాసం ఉంచి ఆనుకొని.
ఇప్పుడు దాకా మనసు కోసం చెప్పాను. ఆయన మీద ఆనుకునే మనసు బాగుంటుందండి. అందుకే ఆయన మీద ఆనుకోండి, ఆధారపడండి, పూర్ణ శాంతి గలవాడిగా చేస్తాడు. అంటే నీకున్న దుఃఖ బాధలు దేవుడు తీస్తాడు, మనశ్శాంతిని తీస్తాడు, నెమ్మది, శాంతి, సమాధానం ఇస్తాడు.
అందుకే మనసు చాలా దృఢంగా ఉండాలి. అందుకే దేవుని మీద ఆధారపడే మనసు. ఎవని మనసు నీ మీద ఆనుకొనును, ఎస్ఐ ప్రవక్త అంటున్నాడు. ఎవని మనసు నీ మీద ఆనుకొనును వానిని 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 వాని వాణ్ణి ఏం చేస్తావు? పూర్ణ శాంతి. సగం శాంతి కాదు, సగం ఆరోగ్యం కాదు, పూర్ణ శాంతి గలవానిగా వాళ్ళని నేను కాపాడుతాను.
కాపాడుదు.
ఇంకో మాట ఉంది, ఏలయనగా అతడు నీ యందు అది విశ్వాసం ఉంచి ఉన్నాడు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
అందుకే మన మనసు నిలపాలి, ఆయన విశ్వాసం ఉంచాలి, మన మనసు ఎత్తుకునే వైపున పెట్టాలి. అప్పుడు ఆయన మంచి మనసు అని నీ మనసుకు తగ్గట్టుగా దీవెనలు ఉంటాయి. స్తోత్రం. ఎవరికి మనసుకు తగ్గట్టే ఆశీర్వాదాలు. నువ్వు చెడ్డవాడై ఉండి చెడ్డ మనసు కలిగి ఇది వల్ల అదేమి ఇవ్వడండి. మనసు మార్చుకో, మనసు సరి చేసుకో, కడుక్కో. ఆ మారిన మనసు ఎంత బాగుంటాయి తెలుసా? రోమాపత్రిక 12 చదవండి, 1వ వచనం. రోమా 12:1 చదవండి. కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
ఉత్తమైన
ఉత్తమం.
పరిశుద్ధమును దేవునికి
ఒకటోది పరిశుద్ధంగా జీవించండి, రెండోది ఉత్తమైన దాన్నే చేయండి.
సజీవ యాగముగా
సజీవ యాగంగా మీ దేహం మీ శరీరం సమర్పించండి.
దేవుని వాక్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఎట్టి
తర్వాత
మీరు ఈ లోక మర్యాదలను
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు.
పరీక్షించి తెలుసుకుని మీ మనస్సు మారి
అది మీ మనసు, నీ మనసు, నీ మనసు, నీ మనసు మారి
నూతనమగుట వలన
చూడు, నీ మనసు మారి రూపాంతరమగుట వలన
రూపాంతరము పొందుడి.
మనసు మారితే రూపాంతరం చెందుతుంది.
హల్లెలూయా.
మారిన మనసు ఎలా ఉంటుంది? ఎక్కడున్నా బాగుంటుంది. అది
ఆమేన్.
ఎక్కడుంటే బాగుంటుంది. ఆఫీసులో ఉన్నా, కాలేజీలో ఉన్నా, బజార్లో ఉన్నా, వీధిలో ఉన్నా, ఫ్రెండ్స్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా మారారు, వీళ్ళు బాగున్నారు, మనసు మారింది.